నమస్తే, welcome to RP7 TV news. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నేడు బుధవారం గాంధీనగర్లో జై మహాభారత పార్టీ వ్యవస్థాపకులు బి అనంత విష్ణు విలేకరులను సమావేశంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జై మహాభారత పార్టీ తరపున 175 స్థానాల్లో పోటీ చేస్తున్నట్లు, వచ్చే ఎన్నికల్లో జై మహాభారత పార్టీ గెలిచిన వెంటనే ఉచిత వైద్యం, విద్య ప్రజలకు అందిస్తామని అన్నారు. అలాగే మహిళలకు 100 చదరపు గజాల భూమిని ధనలక్ష్మి పథకం ద్వారా అందిస్తామని, 50 రూపాయలకే గోబర్ గ్యాస్ను అందిస్తామని తెలియజేశారు.
ఈ ప్రైవేటు విద్య, ప్రైవేటు వైద్యము, ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, ప్రైవేట్ హాస్పిటల్ సిస్టమ్స్ ఇవన్నీ తీసేసి సంపూర్ణంగా ప్రభుత్వమే ఉచితంగా విద్య, ఉచితంగా వైద్యం అందిస్తుందని చెప్పేసి మీకు చెప్తా ఉన్నాము. ఇంకా మిగతా ఏ స్కీములు ఉచితం అవసరం లేదండి. ప్రజలకు కావాల్సింది మంచి చదువు, మంచి ఆరోగ్యం ఇస్తే వాళ్ళ కష్టం వాళ్ళు చేసుకుని బతుకుతారు. అవి ఇడిచిపెట్టి వైద్యంలో దోపిడీ, విద్యలో దోపిడీ చేస్తూ మిగతా చిన్న చిన్న పథకాలు ఇస్తున్నారు, అవన్నీ బాగుండదు. సంపూర్ణంగా జై మహాభారత పార్టీ యొక్క మెయిన్ ఎజెండా ఏంటంటే ఉచిత విద్య, ఉచిత వైద్యము. అదేవిధంగా ఎమ్మెల్యేలకు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లోనే స్థాయి ఆఫీసులు అంటే ఆఫీస్ కమ్ రెసిడెన్స్ ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో ఉంచుతాము. ట్యాక్స్ పాలసీ అంతా రివైజ్ చేస్తాం, మొత్తము అదనపు పన్ను భారాన్ని తగ్గిస్తాము. అదేవిధంగా ఎల్పిజి గ్యాస్ వల్ల 5 సంవత్సరాల్లో ప్రతి కుటుంబానికి 70,000 నష్టం జరుగుతుంది. ఎల్పిజి గ్యాస్ రిమూవ్ చేసేసి గోబర్ గ్యాస్ ని స్టార్ట్ చేస్తాము. 50 రూపాయలకే గోబర్ గ్యాస్. ఎవరైతే గోబర్ గ్యాస్ ప్లాంట్ ద్వారా ఉత్పత్తి చేయాలనుకుంటున్నారో ఆ ప్రజలకు సబ్సిడీ ఇస్తాం. గోబర్ గ్యాస్ సబ్సిడీ ప్లాంట్లు ఇస్తాము, సిలిండర్లు ఇస్తాము. అంటే ఒక్కొక్క అక్క ఒక్కొక్క కుటుంబం 10-20 వేల రూపాయలు సంపాదించుకోవచ్చు. అంటే ఎల్పిజి గ్యాస్ ద్వారా ఏదో 2-3 కంపెనీలు బాగుపడుతున్నాయి. అదే వాటిని బ్యాన్ చేసేసి గోబర్ గ్యాస్ ఎంకరేజ్ చేస్తే గ్రామ గ్రామాన గోబర్ గ్యాస్ ప్లాంట్లు ఉత్పత్తి అయ్యి ఆ గోబర్ గ్యాస్ పల్లెటూళ్ళ నుండి పట్టాలకు వస్తే ప్రతి కుటుంబానికి 20,000 నుండి 30,000 రూపాయలు ఆమ్దాని వచ్చే విధంగా డిసెంట్రలైజేషన్ ఎకనామిక్ సిస్టమ్ తీసుకొస్తున్నాము. 50 రూపాయలకి గోబర్ గ్యాస్ సిస్టమ్ ఖచ్చితంగా అమలవుతుంది. అదేవిధంగా సోలార్ స్టవ్ అంటే నేను చెప్పట్లేదు, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ భారత ప్రభుత్వ రంగ సంస్థ సోలార్ సూర్య నూతన స్టవ్ అని కనిపెట్టింది. అది 10 మందికి 3 పూట్ల అన్నం వండి పెడుతుంది ఒక గంట ఛార్జింగ్ చేసుకుంటే సోలార్తో, సూర్య సౌరశక్తితో. అది 32,000 రూపాయలు మార్కెట్లో ఉంది. దాన్ని సబ్సిడీతో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ సబ్సిడీ తక్కువ ధరకు అందిస్తే ఇప్పుడు ఈ ఎల్పిజి గ్యాస్ వాడాల్సిన అవసరమే ఉండదు. కాబట్టి ఏదో వర్షం వచ్చినప్పుడు వానమూడ వేసుకుంటే గోబర్ గ్యాస్ వాడుకుంటే సరిపోతుంది. దీనివల్ల పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాము, నిరుద్యోగాన్ని నిర్మించిన వాళ్ళం అవుతాము, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ పెంచిన వాళ్ళం అవుతాము. ఈ సర్ప్లస్ గోబర్ గ్యాస్ ఉత్పత్తి చేసి పక్క రాష్ట్రాలకు మనము 100-200 రూపాయలకు సిలిండర్ అమ్మితే రెవెన్యూ వస్తుంది. దాని ద్వారా 25 లక్షల మంది యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని అంత నదులందరినీ కనెక్టివిటీ చేసి అనుసంధానం చేసి మంచి విద్యుత్తును ఉత్పత్తి చేసి విద్యుత్ తక్కువ ధరకే అందించవచ్చు. పక్క రాష్ట్రాలకు కూడా సర్ప్లస్ విద్యుత్తును మనం అమ్మి రెవెన్యూ సంపాదించవచ్చు. అదేవిధంగా తాగునీరు, అదేవిధంగా మంచినీటి వస్తుంది, పొలాలకు పనికొచ్చేటువంటి వాటర్, ఇవన్నీ మనం చేయడానికి అనుకూలంగా ఉంది.